అనుమానాలను నివృత్తి చేయాలన్నటువంటి ఆలోచనతో మీ ముందుకు రావడం జరిగింది. గణాంకాలతో సహా పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో యావత్ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి 62 లక్షల మంది ఈరోజు ఉన్నారు. ఆ రోజు 2011 గణాంకాల ప్రకారం ఏదైతే 52 లక్షల మంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనోధైర్యాన్ని కలిగించాలన్నటువంటి ఉద్దేశంతో వాస్తవాలను మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తా. దయచేసి మీరు కూడా ఈ వాస్తవాలను యావత్ తెలంగాణ సమాజంలోని అతిపెద్ద వర్గమైనటువంటి దళిత వర్గానికి మానసిక సంతృప్తినిచ్చేటట్లు, గుండె నిబ్బరాన్ని ఇచ్చే విధంగా తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కొన్ని అనుమానాలను వ్యక్తం చేసినారు. ఎవరైనా కావచ్చు, అన్న ఉద్యమ నాయకుడుగా మందకృష్ణ గారు కావచ్చు, లేదంటే వివిధ ప్రజా సంఘాల వాళ్ళు కావచ్చు, వాళ్ళు వెలుబుచ్చినటువంటి అనుమానాల వల్ల ఆందోళనకు లేకపోతే ఇంకా కొన్ని సంశయాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పదలుచుకున్నాం. మొట్టమొదటి అంశం వల్ల లేవనెత్తినారు. జనాభా దామాషా ప్రకారం చేసినారు వర్గీకరణ మంచిదే, స్వాగతిస్తున్నాం, సంతోషిస్తున్నాం అని చెప్పినారు. వారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం Congress పార్టీ తరఫున. ఇకపోతే పర్సంటేజ్లో మాకు 11% వచ్చేది ఉండే, 9% ఇచ్చినారు, మాకు అన్యాయం జరిగింది అనేటువంటిది రెండో అంశం. దానికి కూడా సమాధానం గణాంకాలతో చెప్తా. దాంతోపాటు ఎందుకు మాలలకు 5 ఇచ్చినారు, మాదిగలకు 9 ఇచ్చినారు, మాదిగలు మాలలున్నది 12 లక్షల మంది కదా, మేమున్నది 32 లక్షల మంది కదా, 15 లక్షలు ఉన్నారు వాళ్ళు మాలలు, మాదిగలు 32 లక్షలు ఉన్నారా అంటే వాళ్ళకంటే డబుల్ ఉన్నాం కదా, కనుక అది 5ది డబుల్ కంటే ఎక్కువ అంటే 10 కంటే ఎక్కువ 11 కావాలి కదా అనేటువంటి సంశయం రెండోది. మూడోది అది. నాలుగోది, కులాల విభజనలో ఒక కులాన్ని ఇంకో కులంలో అంటే ABCD గ్రూపులుగా విభజించబడినటువంటి దళిత సామాజిక వర్గం ఇంతకుముందు ఈరోజు 1, 2, 3 గ్రూపులుగా విభజించినారు కదా, ఒకదాని నుంచి ఇంకో దానికి వేసినారు. దాంట్లో ఏదో లోపాయికారి ఒప్పందమో లేకపోతే అసంబద్ధంగానో జరిగింది, అశాస్త్రీయంగానో జరిగింది అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తం చేసినారు. అది నాలుగోది. దాంతోపాటు దీంట్లో ఎవరో దోషులు ఉన్నారు, ఎవరో కుట్ర చేసిండ్రు అనేటువంటి ఈ రకమైనటువంటి 4, 5 రకాలైనటువంటి సంశయాలను, అనుమానాలను, ఆందోళనను వెలుబుచ్చడం జరిగింది. వాటన్నిటికీ ఒక్కొక్కటిగా సమాధానం. మొదటిది 2011 సెన్సస్ తీసుకోవడం అనేది మీ అందరికీ తెలుసు, యావత్ భారతదేశంలో తెలుసు. ఏ ప్రభుత్వ నిర్ణయం తీసుకున్నది 2011 జనాభా లెక్కల ప్రకారమే తీసుకోవడం జరుగుతుంది. లేకపోతే అది ఏ న్యాయస్థానంలో కానీ ఏ చట్టపరమైన ప్రజాస్వామిక రాజ్యాంగబద్ధ వేదికలో అది నిలబడదు కనుక అది తీసుకోవడం జరిగింది. రెండోది,